Welcome to D Y news.
ఈరోజు ఆదోనిలో అంబేద్కర్ విగ్రహం ముందు నిరసన వ్యక్తం చేయడం జరిగింది. రాష్ట్ర ముఖ్యమంత్రి కర్నూలు జిల్లా పర్యటనకు వస్తున్న సందర్భంగా ముందస్తుగా ప్రజా సంఘాల నాయకులు, విద్యార్థి యువజన సంఘాల నాయకులకు పోలీసుల ద్వారా నోటీసులు జారీ చేయడం ప్రజాస్వామ్య హక్కులను కాలరాస్తున్న జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి వ్యతిరేకంగా నిరసన వ్యక్తం చేయడం జరిగింది. అనంతరం సాధనా కమిటీ కన్వీనర్ ఎం తాహేర్ వలి, ప్రజా సంఘాల నాయకులు నాగరాజు, శ్రీనివాస్, వీరేష్, సూర్య, ఉదయ్, నవీన్, తిరుమలేష్, అనిల్ మాట్లాడుతూ రాజ్యాంగం కల్పించిన హక్కులను వైఎస్ జగన్మోహన్ రెడ్డి కాలరాస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. నిరుద్యోగ సమస్య, విద్యార్థుల సమస్య, రాయలసీమ ప్రాంత సమస్యలు, ఇతర ప్రజా సమస్యలు పరిష్కారం కోసం నిరంతరం కృషి చేసే ప్రజా సంఘాల నాయకులకు ముందస్తు నోటీసులు జారీ చేయడం ప్రజాస్వామ్యానికి విరుద్ధమన్నారు. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం ఇలాంటి పిరికిపంద చర్యను మానుకోవాలని, ప్రజల చేత ఎన్నుకోబడిన నాయకులకు ప్రజలు స్వచ్ఛందంగా వినతులు స్వీకరించేందుకు స్వేచ్ఛను కల్పించాలని కోరారు. రాష్ట్ర వ్యాప్తంగా సిద్ధమని బ్యానర్లు వేసుకున్న ముఖ్యమంత్రి గారు రాజ్యాంగ హక్కులు కాలరాయటానికి సిద్ధమయ్యారని ఆందోళన వ్యక్తం చేశారు. ఖాళీగా ఉన్న ఉద్యోగాలు భర్తీ చేయకుండా చాలీ చాలని ఉద్యోగాలు నోటిఫికేషన్ ఇవ్వటం అనేటటువంటి నిరుద్యోగులను మోసం చేస చేయటమేనని అన్నారు. కర్నూలు జిల్లాలో సాగునీటి ప్రాజెక్టుకు నిధులు కేటాయించకుండా నిర్లక్ష్యం చేస్తున్న వైసీపీ ప్రభుత్వాన్ని ఇంటికి సాగనంపాలని అన్నారు. ఎన్నడూ లేని విధంగా జగన్ ప్రభుత్వం వచ్చిన తర్వాత పోలీసుల ద్వారా ముందస్తు అరెస్టులు, నోటీసులు జారీ చేస్తూ ప్రశ్నించే గొంతుకు నొక్కేయాలని జగన్ గారు చూస్తున్నారని అన్నారు. ఇప్పటికైనా జగన్ ప్రభుత్వం ఆలోచించుకోవాలని అన్నారు. ఈ కార్యక్రమంలో విద్యార్థి యువజన ప్రజా సంఘాల నాయకులు రవితేజ, వెంకటేష్, మహేష్, బాలు, రమేష్ తదితరులు పాల్గొన్నారు. Adoni press reporter K Khaleel Ahmed.
అభివృద్ధి చేయకుండా సంక్షేమ జపం చేస్తున్నందుకు నువ్వు సిద్ధమా అని అడుగుతా ఉన్నాం. ప్రజలకు అర్హులైన వారికి సంక్షేమ పథకాలు ఇవ్వకుండా అధికార పార్టీ నాయకులు అడ్డుకుంటున్నందుకు నువ్వు సిద్ధమా అని అడుగుతా ఉన్నాం. ఈ రోజు ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ప్రభుత్వానికి జగన్మోహన్ రెడ్డికి ఒకటే హెచ్చరిస్తా ఉన్నాం. ఇలాంటి నిరంకుశమైనటువంటి వైఖరి ఇకనైనా మానుకొని ప్రజా సంఘాలు ఇచ్చేటువంటి వినతులను స్వీకరించి ఖచ్చితంగా ఆ సమస్యలను పరిశీలన చేసి వాటిని పరిష్కారం దిశగా అడుగులు వేయాలి తప్ప ఇలా ముందస్తుగా నోటీసులు జారీ చేయడం అనేటువంటిది ప్రజా సంఘ ప్రజా ప్రజా సమస్యల యొక్క హక్కులను కాలరాయడమే అవుతుంది. కాబట్టి రాజ్యాంగానికి విరుద్ధంగా, ప్రజాస్వామ్యానికి విరుద్ధంగా వ్యవహరిస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి వైఖరి నశించాలని చెప్పేసి మేము ఈరోజు డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ రోజు ప్రజా సంఘాల ఆధ్వర్యంలో అంబేద్కర్ గారి విగ్రహం ముందు నిరసన వ్యక్తం చేస్తా ఉన్నాం. అంబేద్కర్ గారు ఇచ్చినటువంటి హక్కులను కాలరాస్తున్నటువంటి ముఖ్యమంత్రిని రాబోయే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఖచ్చితంగా ఇంటికి సాగనంపాలని చెప్పేసి రాష్ట్ర ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తూ ముగిస్తా ఉన్నాం. నా పేరు తాహేర్ వలి, పెద్ద చెరువు సాధన కమిటీ కన్వీనర్.